Hello friends, welcome back to suryam tech talks. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతోంది. మానవుడు భూమిని పరిశోధించడంతో పాటు నింగికేగి మన తోటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా పరిశోధన చేయడం ప్రారంభించాడు. మానవాళి మనుగడ ఈ గ్రహం మీదైనా లేదంటే వేరే గ్రహాల మీద కూడా సాధ్యమవుతుందా అనేటువంటి పరిశోధనలో ప్రస్తుతం శాస్త్రవేత్తలు తలమునకలయ్యారు. శాస్త్రవేత్తలకు ఇప్పుడు సవాలుగా మారినటువంటి ఒక కొత్త సమస్య అంతరిక్షంలో తిరుగుతున్నటువంటి రాళ్ళు. అంతరిక్షంలో వేలాదిగా ఉన్నటువంటి ఆస్టరాయిడ్స్ అనేటువంటి పిలిచేటువంటి గ్రహశకలాలు, ఈ రాళ్ళు గతి తప్పి తిరుగుతూ అవి భూమికేసి దూసుకొస్తున్నాయి. ఎప్పుడైనా సరే అవి వేగంగా వచ్చి భూమిని ఢీకొట్టచ్చు. ఇలాగా ఏదైనా ఒక ఆస్టరాయిడ్ కనుక భూమిని ఢీకొడితే దాని పరిణామం ఇంత అంతా ఉండదు. ఆస్టరాయిడ్లు సాధారణంగా ఒక ఇంటి రెండంతస్తుల భవనం సైజు నుంచి, ఒక విమానం సైజు నుంచి 525 కిలోమీటర్ల విస్తీర్ణపు పరిమాణంలో ఉంటాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇంతటి పెద్ద ఆస్టరాయిడ్ ఏదైనా సరే, ఈ గ్రహశకలం లేదా ఒక పెద్ద బండరాయి లాంటిది ఏదైనా సరే అంతరిక్షంలో గతి తప్పి వచ్చి మన భూమిని కనుక ఢీకొట్టినప్పుడు జరిగే విధ్వంసము, జరిగే నష్టము అంచనా వేయలేనిది, అపారమైనది. ఇప్పుడు ఇలాగా అంతరిక్షంలో శూన్యంలో గతి తప్పి తిరుగుతున్నటువంటి ఈ ఆస్టరాయిడ్స్ అనబడే గ్రహశకలాలు, రాళ్ళు మన భూమిని వేగంగా వచ్చి ఢీకొట్టడానికి ఎన్నో ఆస్టరాయిడ్స్ గతి తప్పి తిరుగుతున్నాయి. అవి చాలా వరకు భూమికి దగ్గరగా వస్తున్నాయి అనే విషయాల్ని తమ దగ్గర ఉన్నటువంటి టెలిస్కోప్ ద్వారా తెలుసుకుని వాటి నుంచి ఏ విధంగా భూమిని తప్పించాలి, మానవాళికి ముప్పు రాకుండా ఎలా కాపాడాలి అనే విషయాలపై ప్రస్తుతము శాస్త్రవేత్తలు దృష్టి సారించారండి. అసలు ఈ ఆస్టరాయిడ్స్ అంటే ఏంటి, గ్రహశకలాలు అంటే ఏంటి, అవి ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ప్రయాణిస్తున్నాయి, వాటి వల్ల మన భూమికి వచ్చేటువంటి ముప్పు ఏంటి అనే విషయాల్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. సూర్యగోళం నుంచి విడిపడిన మండుతున్న లేదా రాళ్ల లాంటి శకలాలే ఈ ఆస్టరాయిడ్స్. ఇవి గ్రహ శకలాలు అన్నమాట. ఇవి ఒక పెద్ద రాళ్లలాగా, దుమ్ము ధూళి గడ్డకట్టిన పదార్థాల్లాగా, కొన్ని ఏమో కొన్ని మెటల్స్తో తయారు చేసినటువంటి పదార్థాల్లాగా, వీటి మిశ్రమంలాగా ఉంటాయన్నమాట. ఇవి మన సోలార్ సిస్టంలో లెఫ్ట్ ఓవర్ మెటీరియల్స్ అంటే ఏంటంటే వీటి జారి పడిపోయినా లేదా వదిలివేయబడ్డ మెటీరియల్స్ కక్షలో కాకుండా గతి తప్పి తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ మెటీరియల్ చిన్న గ్రహాలు లాంటివి అనమాట. ఇవి కూడా ఒక బండరాళ్ళలాగా ఉంటాయి, ఒక చిన్న గ్రహాల సైజులో ఉంటాయి. ఇవి మన సోలార్ సిస్టంలో మార్స్, జూపిటరు మధ్య తిరుగుతూ ఉంటాయి. దీన్నే మెయిన్ ఆస్టరాయిడ్ బెల్ట్ అని చెప్పేసి అంటారనమాట. అయితే కొన్ని ఇక్కడి నుంచి గతి తప్పి భూమి వైపు కూడా దూసుకొస్తున్నాయి దిశ మార్చుకుని అనేది మన వాళ్ళు కనిపెట్టారు. వీటి సైజు విషయానికి వస్తే ఇవి కనిష్టం 33 అడుగులు అంటే 10 మీటర్ల పరిమాణం నుంచి 329 మైళ్ళు లేదంటే 530 కిలోమీటర్ల వైశాల్యం అంత పెద్ద సైజులో ఈ గతి తప్పిన గ్రహాలు లేదా ఆస్టరాయిడ్స్ లేదంటే గ్రహ శకలాలు ఉంటాయన్నమాట. అవి గనక భూమికి దగ్గరగా వచ్చి భూమిని ఢీకొడితే గనక పెను విధ్వంసం జరుగుతుంది అనే విషయాన్ని మన శాస్త్రవేత్తలు ప్రస్తుతం గమనిస్తున్నారు. నాసా ఇటీవలే ఒక గ్రహశకలాన్ని గుర్తించింది. దాని పేరు 2024 YR4. ఈ గ్రహశకలం ఒకటి భూమికి చాలా దగ్గరగా ప్రయాణం చేస్తుందన్నమాట. దీని సైజు 130 నుంచి 295 అడుగులు, అంటే 40 నుంచి 90 మీటర్ల వైశాల్యంలో దీని సైజు ఉంది. ఇది డిసెంబర్ 22, 2032 నాటికి భూమికి అతి దగ్గరగా వస్తుంది లేదా భూమిని ఢీకొడుతుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు దీన్ని దూరంగా ఎలా పంపించాలి, మన భూకక్షలో కాకుండా వేరే కక్షలోకి ఏ విధంగా పంపించాలి, భూమికి ప్రమాదం లేకుండా ఏ విధంగా చేయాలి అని చెప్పేసి శాస్త్రవేత్తలు తమ ప్రయోగాల్ని కేంద్రీకృతం చేశారనమాట. దీంతోపాటు మరో 5 ఆస్ట్రాయిడ్స్ భూమికి దగ్గరగా వచ్చి వెళ్ళే ఈ మార్చి నెలలో 2025 FR13 అనే ఒక ఆస్ట్రాయిడు విమానం అంత సైజు ఉంటుంది. 170 అడుగుల వైశాల్యం కలిగిన ఈ ఆస్ట్రాయిడు భూమికి దగ్గరగా అంటే 8,29,000 మైళ్ళ దగ్గర వరకు వచ్చి మార్చి 30న మళ్ళీ వెళ్ళిపోయిందనమాట. అలాగే 2025 FW11 అనే ఒక ఆస్ట్రాయిడు, దీని సైజు వచ్చేసి ఒక చిన్న ఏరోప్లేన్ అంత ఉంటుంది, 75 అడుగుల వైశాల్యం ఉంటుంది. 14 లక్షల మైళ్ళ దూరంలో ఇది భూమికి దగ్గరగా వచ్చి వెళ్ళింది. మార్చి 30నే ఇది కూడా మన భూమికి దగ్గరగా వచ్చినట్టు గుర్తించారు. అదేవిధంగా 2020 VA4 అనే ఒక ఆస్ట్రాయిడు ఒక 2 అంతస్తుల భవనం అంత ఉంటుంది, 36 అడుగులు ఉంటుంది. 27,60,000 మైళ్ళ దూరంకి దగ్గరలో వచ్చి ఆస్ట్రాయిడ్ మన భూమికి వచ్చి వెళ్ళింది. మార్చి 30న ఇది అతి దగ్గరగా భూమికి వచ్చినట్టు ఇది నమోదైంది. అలాగే 2025 FQ7 అనే ఒక ఆస్ట్రాయిడు 43 అడుగుల వైశాల్యం ఉంటుంది, అంటే ఒక చిన్న ఇంటి అంత వైశాల్యం ఉంటుంది, ఒక బస్సు అంత వైశాల్యం ఉంటుంది. ఇది 17,80,000 మైళ్ళ దగ్గర వరకు వచ్చి మన భూమికి మార్చి 31న ఇది మన భూమికి దగ్గరగా వచ్చినట్లు గుర్తించారు. దీంతోపాటు 2025 FS11 అనేటువంటి 110 అడుగుల వైశాల్యం ఉన్న ఒక ఆస్ట్రాయిడు 43,10,000 మైళ్ళ దగ్గర వరకు వచ్చి మన భూమికి మార్చి 31న ఇది అంత దగ్గరకు వచ్చింది మన భూమికి అని చెప్పేసి శాస్త్రవేత్తలు గుర్తించారన్నమాట. ఈ మార్చిలో నాసా శాస్త్రవేత్తలు గణించినటువంటి గణాంకాల ప్రకారం మొత్తము 37,835 వివిధ సైజుల్లో ఉన్నటువంటి ఆస్ట్రాయిడ్స్ భూమికి దగ్గరలో ఉన్నాయి, కక్షలో ఉన్నాయి. అవి వాటి గమనంలో భాగంగా భూమికి 50 సంవత్సరాల తర్వాత వచ్చు, 25 సంవత్సరాల తర్వాత వచ్చు, ఎప్పుడైనా సరే భూమికి అతి దగ్గరికే రావచ్చు, అవసరమైతే భూమిని ఢీకొట్టవచ్చు అని చెప్పేసి ప్రస్తుతం అంచనాలు వేస్తున్నారన్నమాట. అయితే ఈ గ్రహశకలాలు మన భూమికి ఢీకొట్టకుండా ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయం మీద శాస్త్రవేత్తలు ప్రయోగాల్ని కేంద్రీకృతం చేశారు. గ్రహశకలాలని వేరే వేరే ఆబ్జెక్టులతో గుద్దించడం ద్వారా వాటి గమనాన్ని మళ్లించి భూకక్ష నుంచి వేరే కక్షలోకి మార్పించి అది వేరే కక్షలోకి వెళ్ళి భూమికి దగ్గరగా రాకుండా భూమి వైపు ప్రయాణం చేయకుండా వాటి గమనాన్ని మార్చాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే మొట్టమొదట అసలు ఎన్ని గ్రహశకలాలు మన భూమి వైపుకి వస్తున్నాయి, ఎన్ని గ్రహశకలాలు సోలార్ సిస్టంలో తిరుగుతున్నాయి, వీటి మీద ఒక స్పష్టమైనటువంటి అంచనాకి వస్తే తప్ప వీటిని మనం కంట్రోల్ చేసేటువంటి సిస్టమ్ని మనం రూపొందించలేము అని చెప్పేసి శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇందుకోసము నాసా నియో సర్వేయర్ అనేటువంటి ఒక టెలిస్కోప్ని ప్రవేశపెడుతుంది. 2027 నాటికి దీని పని ప్రారంభమవుతుంది. ఈ టెలిస్కోప్ కనుక అందుబాటులోకి వస్తే అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి ఆస్ట్రాయిడ్స్ ఏవైతే ఉంటాయో, ఈ గ్రహశకలాలు ఏవైతే ఉంటాయో వాటి సమాచారాన్ని 90% వరకు యాక్యురేట్గా ఇది భూమి మీదకి చేరవేయగలుగుతుంది. ఇప్పుడు దాకా గ్రౌండ్ బేస్డ్ టెలిస్కోప్స్ తోటి మన వాళ్ళు వీటి యొక్క అంచనాలు వేస్తున్నారు. ఈ యొక్క నియో సర్వేయర్ కనుక అది పనితనం ప్రారంభిస్తే మరింత సులువు అవుతుంది ఆస్ట్రాయిడ్ని గుర్తించడం శాస్త్రవేత్తలకి. సుమారుగా $1.4 బిలియన్ ఖర్చు అయ్యేటువంటి ఈ ప్రాజెక్టుని 2027 నాటికి పూర్తి చేసి అంతరిక్షంలోకి పంపిస్తారనమాట. ఇది పనితనం ప్రారంభించినట్లయితే ఇన్ఫ్రారెడ్ తరంగాల సహాయంతో ఆస్ట్రాయిడ్స్ని ఖచ్చితంగా కనిపెట్టి వాటి సమాచారాన్ని 90% ఇన్ఫర్మేషన్ని, 90% ఆస్ట్రాయిడ్ల సమాచారాన్ని మనకి మన భూమికి శాస్త్రవేత్తలకి అందించగలుగుతుంది ఈ టెలిస్కోప్. మిలియన్ మైళ్ళ దూరంలోకి, భూమి నుంచి మిలియన్ మైళ్ళ దూరంలోకి వెళ్ళి ఇది అక్కడ తన యొక్క ఇన్ఫ్రారెడ్ కిరణాల సహాయంతో తన పనిని ప్రారంభిస్తుంది. రాత్రిపూట కూడా శూన్యంలో రాత్రిపూట కూడా మెరుస్తూ సూర్యకాంతితో మెరుస్తూ తిరిగేటువంటి గ్రహశకలాలు ఏవైతే ఉంటాయో, ఆస్ట్రాయిడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా గుర్తించి వాటి సమాచారాన్ని 90% ఏదైతే గ్రౌండ్ బేస్డ్ టెలిస్కోపులు మనకి అందించలేకపోతున్నాయో వాటి సమాచారాన్ని కూడా ఖచ్చితంగా మన భూమి మీదకి చేరవేస్తుంది ఈ నియో సర్వేయర్ అనేటువంటి టెలిస్కోప్. ఈ టెలిస్కోప్ కనుక మనకి అందుబాటులోకి వస్తే శాస్త్రవేత్తలకి ఆస్ట్రాయిడ్లను గుర్తించడం, వాటి మీద ఒక అంచనాలకు రావడం, వాటి గమనం నుంచి భూమిని ఏ విధంగా తప్పించుకోవాలి, వాటి నుంచి వచ్చేటువంటి ముప్పుని ఏ విధంగా తప్పించుకోవాలి అనే విషయాలపై శాస్త్రవేత్తలు కూడా ఒక అంచనాకు రాగలుగుతారు. ప్రస్తుతము ఈ యొక్క రాళ్ళు ఏవైతే ఉన్నాయో, అంతరిక్షంలో తిరుగుతున్నటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో మన మానవాళికి చాలా ముప్పు అనే చెప్పాలి. ఈ ఒక చిన్న రాయి అంటే ఒక రెండంతస్తుల భవనం సైజులో ఉండేటువంటి ఒక చిన్న రాయి కానీ, 500 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న పెద్ద రాయి కానీ, ఏ స్థాయి రాయి అయినా సరే మన భూమిని కనుక వాయు వేగంతో అతి వేగంతో వచ్చి ఢీకొన్నట్లయితే అక్కడ జరిగేటువంటి ఒక పట్టణాలు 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 భూస్థాపితం అయిపోతాయి. అంతకన్నా పెద్ద ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అవి అడవుల్లో పడవచ్చు, నీళ్లలో పడవచ్చు, సముద్రంలో పడవచ్చు, జనావాసాల మీద కూడా పడవచ్చు. కాబట్టి వీటిని ముందుగా గుర్తించి వాటి గమనాన్ని మార్చి భూమి మీదకి రాకుండా, భూమికి ఎటువంటి ప్రమాదం లేకుండా, లేదంటే వాటి పర్యవసానం భూమి మీద అతి తక్కువగా ఉండే విధంగా వాటిని కన్వర్ట్ చేయగలిగినప్పుడు మనం ఊపిరి పీల్చుకోవచ్చు. ఎందుకంటే వీటి గమనం ఎలా ఉంటుంది, ఎప్పుడు కింద పడతాయి, ఎవరి మీద పడతాయి అనేటువంటిది మనం అంచనా వేయలేం. కాబట్టి వీటి మీద శాస్త్రవేత్తలు జరుపుతున్నటువంటి పరిశోధనలు మనం స్వాగతిద్దాం. అదేవిధంగా మనం చేయాల్సిన సహకారాన్ని కూడా శాస్త్రవేత్తలకు అందిద్దాం. మానవాళికి ఈ గ్రహశకలాల ద్వారా, ఈ ఆస్టరాయిడ్స్ ద్వారా మానవాళికి వచ్చేటువంటి ముప్పుని తొలగించేందుకు మన శాస్త్రవేత్తలు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మనం శాల్యూట్ కొడదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. మీరు కనుక మా ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ ప్రోత్సాహంతో నేను మరిన్ని ఇటువంటి టెక్నాలజీ వీడియోస్ మీకు అందించగలుగుతాను. జై హింద్, జై భారత్.